శ్రీ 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 బాలా త్రిపుర శ్రీ విద్యాపీఠము బాలా త్రిపుర సుందరి యొక్క అంశని వింటున్నటువంటి వారందరూ కూడా ధన్యజీవులుగా భావిస్తాం. బాల అనే శబ్దము చెవిలో పడితే చాలు రస ఆస్వాదన జరుగుతుంది, రసవతిగా మారిపోతుంది. ఆ సరస్వతి జ్ఞానంగా, జ్ఞానం విజ్ఞానంగా, త్రిపురములుగా మారిపోతుంది. అందులో అమ్మలగన్న అమ్మ పెద్దమ్మ ఆదిశంకరులు చెప్పినట్టుగా లోల లక్ష్మీధర శాస్త్రి గారు మనకి శ్రీ విద్యను అందించారు. శ్రీ అంటే చీకటి, శ్రీ అంటే పోగొట్టే అంధకారం, హిందువు కృష్ణ చేతనత్వం మూడు కూడా చీకటిని తెలుపుతాయి. అందుకే రాత్రిపూట వస్తుంది అమ్మవారు అన్నీ కూడా, అయ్యవారు అన్నీ పగటిపూట వస్తాయి పూజలన్నీ కూడా. రాత్రి వచ్చేటువంటి దానిలో మనకి శరదృతువులో వస్తున్నటువంటి ఆశ్వీజ శుద్ధ పాఠ్యమి గురువారంతో గురుబలంతో గురుమండల రూపిణిగా అమ్మవారు వస్తుంది. గురుత్రయ విభాగం జరుగుతుంది. నా గురువారికం శివశాసన శివతత్వంతో అమ్మవారు కలుస్తూ వచ్చిన చేతనత్వంలో వస్తున్నటువంటి ఈ రోజున చక్కగా అద్భుతమైనటువంటి బాలాత్మ అమృత కలశ స్థాపన, ఆవాహన, పుష్పారాధన, పాదధూళిగా కుంకుమారాధన, అమ్మవారి త్రినేత్ర స్వరూపముగా కామధేనువు, కల్పవృక్షము, పరసవేదువు మూడు ఉంటాయి. బాల ఎవరయ్యా? సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు వచ్చేటువంటి అరుణ కాంతి ఏదైతే ఉందో లోకాల్లో ఉన్న చీకటిని తీసివేస్తుంది. ఆ అగ్నిరవ మన హృదయంలో ఉంటుంది. ఆ హృదయంలో అగ్నిరవ మనలో ఉన్న చీకటిని తోలేస్తుంది. అటువంటి బాలా త్రిపుర సుందరి అగ్నిరవ్వగా ప్రతి ఒక్క హృదయంలో వెలుగుతుంది కాబట్టి హృదయ బాలగా చెప్పుకుంటాము. హృదయ బాలా త్రిపుర సుందరి అర్చన, హృదయ బాలా త్రిపుర సుందరి యొక్క స్మరణ, హృదయ బాలా త్రిపుర సుందరి యొక్క వేదన, హృదయ బాలా త్రిపుర యొక్క పుష్ప అర్చన, నామ జపము అద్భుతమైనటువంటి కీర్తిని ప్రసాదిస్తాయి. అటువంటి బాలని దర్శించకుండా, బాలని స్మరించకుండా ఏ నవరాత్రి ఉత్సవాల్ని మనం ప్రారంభం చేయలేము. ఏ అవతారం తీసుకున్నా కూడా బాలతోనే ప్రారంభమవుతుంది. అటువంటి చిన్న దీపం పెడితే చీకటి ఎలా అంధకారాన్ని పోగొడుతుందో, బాల యొక్క నామాన్ని స్మరించినా, బాలాన్ని స్మరించినా, బాల హృదయ మంత్రాన్ని చెప్పినా కూడా శ్రీ విద్యలో మనం ప్రారంభం చేసినట్లే. అటువంటి శ్రీ విద్యాపీఠంలో 3వ తారీఖు నాడు చక్కగా అమృత కలశారసాస్వాదనతో పాటు పుష్పార్చన జరుగుతున్నది కాబట్టి విన్న ప్రేక్షకులందరూ కూడా వీలైనంత వరకు త్వరగా పీఠానికి రావాల్సిందిగా, ఆస్వాదించవలసిందిగా, అమ్మవారి సేవలో అంకితం అవ్వాల్సిందిగా, జీవిత చరణార్థంలో తుజవలసిందిగా, దీపదీపాలతో వెలుగుతున్నటువంటి ఆ ఆనందమయ సుగంధ ద్రవ్యాలను పుచ్చుకోవాల్సిందిగా, రసాస్వాదన చేసుకోవాల్సిందిగా ఈ ప్రారంభ బాలాత్రి అంశకి ఆదిశక్తి అయినటువంటి బాలకి రూపరహితము నామరహితము అయిన బాలాత్రి అమ్మవారికి నమస్కారం. అరుణకిరణజాలే రంజితా సావకాశ విద్రుజపుటీకా పుస్తకాభీతిహస్త ఇతర వకరాఢ్య పులహ కలహార సంస్థ నిహృది బాలా నిత్య కళ్యాణశీలాహ. హృదయ పులకిత అర్చనలే అందరూ అర్చన చేసుకోవాల్సిందిగా ప్రార్థన. జై బాల, జై బాల, జై బాల.